నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్. అంటే బంగారం పోయిందని ఒకరు కంప్లైంట్ ఇస్తారు, ఏదో ఆస్తి పోయిందని కొంతమంది. ఇక్కడ ఏంటంటే మా లోగో అంటే మా బ్రాండ్ని కొట్టేశారు అని చెప్పేసి ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట. ఏంటి బ్రాండింగ్ గోలా, ఏం జరిగింది అసలు?
Madras Filter Coffee పేరుతో విజయవాడ కేంద్రంగా ఒక ఆయన
ఉమ్.
తెరుచుకొని ఒక బిజినెస్ పెట్టాడు. ఇదేదో చాలా బాగుంది, అందరూ కాఫీలు ఎగబడెగబడి తాగుతున్నారు అని చెప్పేసి ఫ్రాంచైజీ తీసుకోవాల్సి ఉన్న వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఒక టీ టైం వస్తే అందరు tea time tea time tea time అని ఎగబడతారు. ఎటు చూడు టీ టైంలే ఉంటాయి.
అవును.
మళ్ళీ tea time, tea watch, tea ముళ్ళు, టీ పెండులంలు అన్నీ వచ్చేస్తాయి ఇట్లా. అండ్ సేమ్ ఇలాగే the Madras filter coffee అని తెచ్చి పెట్టుకున్నాడు. ఇది యాక్చువల్గా Madras filter coffee, Indian filter coffee ఎప్పటిదంటే seventeenth century basically. Arabia నుంచి సీడ్స్ స్మగిల్డ్ అయ్యి మక్కా వెళ్ళేవాడు ఎవడో నాటితే చిక్మంగళూరులో, కూర్గు చిక్మంగళూరు సైడ్ నాటితే మొలకలు వచ్చాయి.
ఉమ్.
వాటిని వాళ్ళు ఏదో చేద్దామని చెప్పి పౌడర్ చేసి ఏదో చేస్తే ఒక రకమైన కాఫీ తయారైంది. కానీ మద్రాస్కి వెళ్ళిన తర్వాత దానికంటూ ఒక చికోరిల్ అని యాడ్ చేసి ఒక టైప్ ఆఫ్ ఫ్లేవర్ తెచ్చారు, అదే ఫిల్టర్ కాఫీ. వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే పొడి గిడి కట్టకుండా బీన్స్ని పెట్టేసి దాని సారం తీసేవాళ్ళు. ఆ సారాన్ని తీసిన తర్వాత దాన్ని ఇప్పుడు అది ఫిల్టర్.
ఉమ్.
ఇది దీనికి ఒక కప్పును ఇది ఉంటుంది కదా, నువ్వు ఒకసారి కలిపితే ఒక స్ట్రాంగ్నెస్, నువ్వు ఎన్నిసార్లు కలిపితే అన్నిసార్లు దాని టేస్ట్ మారుతా వస్తుంది. అది ఆ కాఫీ గొప్పతనం అండి.
ఓ ఓకే.
ఇప్పుడు కాఫీలో కప్పుచినో ఉంటుంది. కప్పుచినో ఏంటంటే లేదా ఎస్ప్రెసో లాంటివి, లేదా లత్తే. ఇప్పుడు ఇది ఉందా, నువ్వు దాన్ని ఆ ఫిల్టర్ అది గ్రైండ్ చేసేది ఉంటుంది కదా, అది పెట్టు. నువ్వు ఎంతసేపు గ్రైండ్ చేస్తే ఒక టెన్ థర్టీ సెకండ్స్ డ్రైవ్ చేసావు అనుకో, అది కప్పుచినో. ఇంకా చేసావనుకో లైట్ అయితే లత్తే, ఇంకా చేస్తే ఎస్ప్రెస్సో. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు వస్తూ ఉంటాయి. కాఫీని ఎన్ని రకాలుగానే హింస పెట్టచ్చు. అండ్ వీడు తయారు చేసింది ఏంటంటే పౌడర్ ఇన్స్టెంట్. వాడు పౌడర్ వేసేస్తే ఇప్పుడు మనకు పౌడర్ కరిగిపోద్ది, కనపడదు. కానీ వీడు తయారు చేసింది ఇంకో టైప్ ఆఫ్ కాఫీ. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాఫీస్లలో ఓవరాల్గా బాగా సూపర్ హిట్ అయింది ఏంటి, Madras filter coffee. ఇన్స్టెంట్ కాఫీలో నాకు కూడా తెలియదు ఏది ఇదో, నాకైతే నెస్కెఫే గోల్డ్ ఇష్టం. సరే what ever. ఇప్పుడు ఈ కాఫీ ఏదైతే ఉందో అందరు ఎగబడుతున్నారు. మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనేది బ్రాండ్, దాంతోపాటు గోలీ సోడా అవి ఇవి అన్నీ అమ్ముతారు, చిన్న స్నాక్స్, ఒక డబ్బా. ఈ డబ్బాకి ఇంత అమౌంట్, మేమే ముడి సరుకు ఇస్తాము, ఇంత రాయల్టీ తీసుకుంటాము, మీరు బిజినెస్ రన్ చేసుకోండి, ఇంత ఆదాయం ఉంటుంది. అలా భలే ఉంది అని చెప్పి వీడి దగ్గర చాలామంది కొనేశారు ఫ్రాంచైజీలు.
నౌ వీడిదేంటి the Madras filter coffee అనే దాంతో ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, ఆల్ రైట్స్ రిజర్వ్డ్ వచ్చింది, సర్టిఫికేట్ వచ్చింది, website పెట్టుకున్నాడు, లోగోని కూడా బ్రాండ్ చేయించుకున్నాడు, ఆల్ రైట్స్ రిజర్వ్డ్ కూడా ఉంది. అంటే ఏం కాగితాలు ఇచ్చాడో మొత్తానికైతే అవన్నీ సాధించుకొచ్చాడు. ఇక విజయవాడలో లబ్బిపేటలో కూడా ఒకడు మద్రాస్ ఫిల్టర్ కాఫీ పెట్టాడు. పాపం వీడు జెన్యున్, అక్కడి నుంచి తెచ్చుకున్నాడు, చెన్నై వాడి దగ్గర నుంచి.
ఉమ్.
పెట్టగానే అమ్మయ్య మీరు ఎవరికైనా నమ్మారా, మీరు విజయవాడలో ఎవ్వరికి అమ్మలేదు, నువ్వే ఫస్ట్. వాడు హ్యాపీగా వచ్చి పెట్టేసుకున్నాడు. వీడు ఆనందంగా బయటికి వెళ్తే ఎక్కడ చూడు Madras filter coffee, Madras filter coffee coffee.
ఉమ్.
అదేంటి నా ఒకడికే కదా అమ్మింది, ఇక్కడ నేను మోనోపోలీ అనుకుంటే ఇంతమంది వచ్చారేంటి అని చెప్పి వీడు మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. మా ఊరు నిండా ఉన్నాయి వీళ్ళు ఫిల్టర్ కాఫీలు, నువ్వేమో నాకే అమ్మానని చెప్పావు. లేదు, మా అఫీషియల్ వెబ్సైట్స్లో మా స్టోర్ లొకేషన్స్ ఉంటాయి చూడు, ఇంతకు మించి మాకు ఇంకెక్కడా లేవు చూడు, నీది కూడా యాడ్ చేసాం.
ఉమ్.
మరి అట్లా కాదు, నేను అడిగికి వెళ్తే రోడ్డు రోడ్డుకి వాడవాడకి మద్రాస్ ఫిల్టర్ కాఫీలు ఉన్నాయి. అవునా, సరే మేము ఏదో చూసుకుంటాం. వాళ్ళు వెళ్ళి ఇదంతా గమనించి కేసు వేస్తే కాపీరైట్ కేసు అండ్ నకిలీ ఫోర్జరీ పత్రాలు సృష్టించి మా బ్రాండ్ని మా లోగోని వాడుకొని బోల్డ్ అని ఫ్రాంచైజీలు అమ్ముకున్నాడు. వాడిని పిలిచారు, రా ఇలా రా, ఏంటి కథ, వాడిది మద్రాస్ ఫిల్టర్ కాఫీ, నాది the Madras filter coffee అన్నాడు.
<laughs>
పళ్ళు రాలుతాయి, అలా ఎలా పెట్టుకుంటావు, యాజ్ లోగో అన్నీ ఒకటే సేమ్, ఇంకేమన్నా మార్చుకోవచ్చు, బట్ మరి ఏంటో వాడు
ఉమ్. అవును, పేరు మార్చుకున్నాడు కదా, ది ఉంది కదా స్టార్టింగ్ లో, ఇంకేంటి ప్రాబ్లం?
ఇప్పుడు సేమ్ కాదు మా, అది కరెక్టే, నీకంటూ సొంత క్రియేటివిటీ ఉండాలి, ఒకటిది ఎందుకు అలా చేస్తావు, తెలివి అనుకోవచ్చు, అది తెలివు.
అది తెలివి అనుకోవచ్చు కదా. ఉమ్.
ఫ్రాంచైజీలు కూడా అమ్మాడులే.
ఇప్పుడు మెగాస్టార్ యాక్టింగ్ ని చూసి అలాగే చేయాలని చాలా మంది అనుకుంటారు కదా, సో అలానే అనుకోవచ్చు కదా.
రామేశ్వరం కేఫ్ ఉంది, రామేశ్వరం the Rameswaram cafe లాగా సేమ్ లోగో లాగా the Bhadrachalam cafe, the Kaleshwaram cafe అని పెట్టారు.
ఉమ్. ఉమ్.
అదేంటో అభిరుచులు బాగా ఉంటాయి, రుచి మెస్లు బోల్డ్ ఉంటాయి, మరి ఇక్కడ ఎందుకు ఇలా జరిగిందో తెలియదు. అని ఇంకోటి తెలుసా, బాలాజీ బెంగళూరు అయ్యంగార్ బేకరీ అని పెడతారు చాలా.
అవును.
బేసిక్గా అయ్యంగార్ బేకరీ అంటే ఏంటంటే అయ్యంగార్లు అయ్యవార్లు, బ్రాహ్మిన్స్, అంటే కేకుల్లో గుడ్డు ఉండదు అని అర్థం.
ఓ
నీకు అక్కడ ఎగ్ పఫ్ కూడా దొరకదు, curry puff, paneer puff, chicken పఫ్లు ఉండవు, వెజ్ బర్గర్లే ఉంటాయి, అన్ని వెజ్. ఇది చాలా మందికి తెలియదు. అయ్యంగార్ అని ఎందుకు అంతలా మెన్షన్ చేస్తాడు అంటే ఎగ్లెస్, మీరు హ్యాపీగా వచ్చి మా కేక్ తినొచ్చు అని.
ఓకే.
సో ఈ మధ్యకాలంలో అందరూ బెంగళూరు అయ్యంగార్ బేకరీ అని చెప్పేసి అందులో ఎగ్ పఫ్ఫులు, చికెన్ లెగ్ పీసులు తెలుసా, అవన్నీ అమ్ముతా ఉన్నారు.
చికెన్ పఫ్. <laughs> అవును. అవును.
వాడెప్పుడో కేసు వేయాలి, ఎట్లా ఇది జరిగి పదేళ్ళు దాటుతుందిలే, నా what ever. ఇప్పుడు వీడైతే నా బ్రాండ్ ఇది, ఇది చూడండి అంటే ఇప్పుడు ఫ్రాంచైజ్ ఓనర్లు అందరూ మీసాలు తిప్పుతున్నారుగా, మా డబ్బులు మాకు ఇచ్చే, మా డబ్బులు మాకు ఇచ్చే అని.
ఇప్పుడు గెలుస్తాడంటాడా అతను? హ్మ్.
బాగానే నడుస్తుంది కదా బిజినెస్, మళ్ళీ మీ డబ్బులు ఎందుకు ఇవ్వాలి మీకు వెనక్కి?
హ్మ్.
వాడేం మోసం చేయలేదే మిమ్మల్ని, మాకు ఆ ఫిల్టర్ కాఫీయే కావాలి అని. అంటే ఈ వార్త బయటికి వచ్చిన తర్వాత జనాలు మనలాంటి వాళ్ళు చూసుకుంటారు కదా, ఏది మద్రాసు ఏది ది మద్రాస్ అని.
ఓకే. ఓకే. ఓకే.
మద్రాసులోనే తాగాలి, ది మద్రాసులో తాగొద్దు, ఆ రుచి వేరు ఈ రుచి వేరు అనుకునే వాళ్ళకి అప్పుడు ఈ బిజినెస్ పడిపోద్ది.
ఓకే.
ఇది ఇప్పుడు జరిగే కేసు. బట్ మరి వీడి చేసిన తెలివా అతి తెలివా అంటే, మనం ఇప్పుడు నీళ్లు తాగినా కిన్లే కిమ్లే, బిస్లెరీ బిల్సెరీ, అడిబాస్, అడిబాస్, అబిబాస్,
హ్మ్. <laughs> నైక్, నైక్ మైక్. <chuckles> హ్మ్. <laughs> మధ్యలో ఒక నంబర్ తీస్తారు.
ఇలాగే వస్తున్నాయి.
ఒక వర్డ్ తీస్తారు అంతే.
యాజ్ it is అట్లాగే ఉంటది, ఆ రైటింగ్ అలాగే ఉంటది. అసలు ఏంటో అర్థం కాదు.
తొందరగా క్లిక్ అవ్వచ్చనేమో.
పెప్సీ పిఈపిఎస్వై
హ్మ్. <laughs> అవును.
ఇట్లాంటివన్నీ ఉంటాయి. కోకా కోలా సిఓసిఏ కేఓఎల్ఏ, ఈ కైండ్ ఆఫ్ తీసేసేసరికి జనాలు కూడా అఫ్ కోర్స్ తెలిసిపోతున్నాయి ఇవాళ రేపు చాలా మందికి, మరీ అంత అతి తెలివేం లేదు.
హ్మ్. అవును. ఆ!
బట్ ఇట్లా సృష్టించుకునే వాళ్ళు కూడా ఏం తగ్గట్ల, వీళ్ళు కూడా ఉన్నారు యాజ్ it is copy రాయలు. మరి వీడు చేసిన నేరమా గిరమా కోర్టే తెలియాలి.